హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం సార్ మేడం విజయ్ సేతుపతి అలాగే నిత్యమేనన్ స్టార్గా తెలుగులో కూడా విడుదలవడం జరిగింది థియేటర్స్లో. ఈ మూవీ ఎలా ఉంది అంటే ఏంటో తెలియదు కానీ ఈ మధ్యన విడుదలవుతున్న సినిమాలన్నీ కూడా సెకండ్ హాఫ్ అయితే మనకి ప్రాబ్లం అయితే ఉంటుంది సెకండ్ హాఫ్లోనే. ఈ మూవీ కూడా సెకండ్ హాఫ్లోనే కొంచెం లాగ్ అనేది ఎక్కువ ఉంటుంది. సో ఓవరాల్గా ఎలా ఉందంటే పర్వాలేదు, బాగానే ఉంది. నాకైతే పర్వాలేదు, నచ్చింది. సెకండ్ హాఫ్ కాస్త లాగ్ అనేది మీరు భరించగలిగితే కనుక ఓవరాల్గా అయితే బాగానే ఉంది. ఒకసారి అయితే డెఫినెట్గా చూడొచ్చు. ముఖ్యంగా విజయ్ సేతుపతి నిత్యమేనన్ మధ్య సీన్స్ అన్నీ కూడా బాగానే ఉంటాయి. ఇద్దరు కెమిస్ట్రీ కూడా వైఫ్ అండ్ హస్బెండ్గా బాగానే ఉంటుంది. మెయిన్ స్టోరీ ఏంటంటే వీళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ మనకి ఎలా విడిపోయారు ఏంటి, వాళ్ళ మధ్య జరిగే గొడవలు కానీ ఓకే ఇవన్నీ కూడా బాగానే ఉంటాయి. సో మనకి జనరల్గా నిత్యమేనన్ వాళ్ళ మదర్ అనేది వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఫోన్ చేసి నువ్వు అలా ఉండు, ఇలా ఉండు, అలా పని చేయక, ఇలా చేయక ఇలాంటివి చెప్పడం, వాళ్ళ కుటుంబాల మధ్యలో మనకి వియ్యాల వారి మధ్య గొడవలు కానీ, హీరో హీరోయిన్ మధ్య గొడవలు కానీ, సో ఈ విధంగా ఫస్ట్ హాఫ్ అంతా బాగానే ఉంటుంది. సెకండ్ హాఫ్ కొంచెం లాగ్ అంటే ఉంటుంది. మాస్ ఎలిమెంట్స్ అనేవి కూడా ఈ మూవీలో అయితే ఉంటాయి. ఓవరాల్గా పర్లేదు, వన్ టైం అయితే వాచ్ చేయొచ్చు, బాగానే ఉంది. ఫ్యామిలీతో కూడా చూడొచ్చు, ఇబ్బంది అనేది అయితే లేదు. సో వన్ టైం అయితే డెఫినెట్గా వాచ్ చేయొచ్చు. సో ఇలాంటి రివ్యూస్ కోసం తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.